రెండవది చెప్పాలి, ఎందుకు ఆమె ఆ సౌండ్ గుర్తుపట్టలేక అలా ఉండిపోయింది? మెయిన్ పాయింట్, ఆమె ఆ దేశస్తురాలు కాదు. ఆమె ఆ దేశస్తురాలు కాదు, ఇజ్రాయెల్ ఆమె కాదు, ఆమె భారతదేశం నుంచి వెళ్ళబడింది, పరాయి దేశస్తురాలు. పరాయి దేశస్తురాలు. ఆ లోపల ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న సిస్టమ్స్ ఆమె తెలియలేకపోయింది. వీసా సిస్టమ్ తెలుసుకుని వెళ్ళుండొచ్చేమో, గవర్నమెంట్ సిస్టమ్స్ తెలుసుకుని వెళ్ళుండొచ్చేమో. ఇలా వార్ జరిగినప్పుడు ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎటువంటి సిస్టమ్ ఉంటుందో బహుశా ఆమె తెలియలేకపోయినట్టుంది, గ్రహించుకోలేకపోయింది. ఆ సౌండ్ రాగానే ఏంటో ఆ సౌండ్ అని అటు ఇటు చూస్తుంది. అందరూ ఎవరికి వాళ్ళు గప్చిప్, వాళ్ళు వీళ్ళు రా వాళ్ళు రా అనలేదు. వాళ్ళు మేబీ వాళ్ళ పిల్లలు కూడా అటువంటి ట్రైనింగ్ ఇస్తారేమో, ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే పేరెంట్స్ అంత మాట దగ్గర ఉండకపోవచ్చు. వాళ్ళు.